స్వామియే శరణం అయ్యప్ప. ఇంతకు ముందు మనం అయ్యప్ప దీక్షా నియమాల్లో మాలాధారణ ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకున్నాం. కొందరు భక్తులు ఎవరో ఆహార నియమాల గురించి సందేహాలను వ్యక్తం చేసి నివృత్తి చేయవలసిందిగా కోరడం జరిగింది. ఆహార నియమాల్లో ప్రధానంగా అయ్యప్పలు సాత్విక ఆహారం తీసుకోవాలి. అంటే తామసాన్ని పెంపొందింపజేసే ఉల్లి, వెల్లుల్లి, మసాలా దినుసులు ఇత్యాది వస్తువుల్ని మనం మన ఆహారం నుంచి నిషేధించాలి. సాత్వికమైన ఆహారం మనం తీసుకుంటే భక్తి వస్తుంది, చక్కగా మనకి ప్రశాంతత, మనసుకు ప్రశాంతత, శరీరానికి కూడా చక్కటి సాత్వికమైనటువంటి ఆలోచనలు మనకి కలుగుతాయి. కాబట్టి సాత్విక ఆహారం తీసుకోవడం ప్రధానం. అదేవిధంగా ఉదయం పూట మనం హాయిగా ఆ స్వామి పూజ చేసుకున్న తర్వాత చక్కగా భోజనం చేయొచ్చు. పది, పదకొండు, పన్నెండు ఎలా వీలైతే ఆ సమయాల్లో మనం ప్రసాదం తీసుకోవాలి. కార్యాలయానికి వెళ్ళే వాళ్ళు భోజనం చేసి వెళ్ళొచ్చు, లేదా వాళ్ళు చక్కగా ఇంట్లో సాత్విక ఆహారం తయారు చేయించుకుని బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళి నియమంతో శుచిగా కూర్చుని ప్రసాదం తీసుకోవచ్చు. సాయంత్రం పూట పలహారం కానీ పళ్ళు కానీ ఆహారంగా తీసుకోవాలి. ఇక ఏ అవకాశం ఇంట్లో అవకాశం లేని వాళ్ళు వాళ్ళ కార్యాలయానికి దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దేవాలయంలో, ఈ మధ్యన అన్ని దేవాలయాల్లో, చాలా దేవాలయాల్లో మహాప్రసాదం పెడుతున్నారు మధ్యాహ్నం పూట. ఆ సమయానికి వెళ్ళి శుచిగా కాళ్ళు చేతులు కడుక్కుని ఇంత బొట్టు పెట్టుకుని చక్కగా మహాప్రసాదం తీసుకుని రావచ్చు. ఇక దూర ప్రయాణాల్లో ప్రయాణాలకు వెళ్ళవలసిన వాళ్ళు ఏం చెయ్యాలి? ఎక్కువ రోజులు ఉండవలసి వస్తే వాళ్ళు వాళ్ళ కూడా చక్కగా ఒక స్వామి ఫోటో తీసుకుని రోజు ఆ స్నానం అవ్వగానే ఆ ఫోటో పెట్టుకుని దండం పెట్టుకుని, వీలైతే దీపారాధన చేసుకుని దండం పెట్టుకోవచ్చు. లేకపోతే దగ్గరలో ఏదైనా ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి స్వామికి నమస్కారం చేసుకుని శరణఘోష చెప్పుకోవడం. ఆ దేవాలయంలో కానీ పక్క దేవాలయంలో ఎక్కడైనా అన్నదానం జరుగుతున్న చోట లేదా ఏదైనా అయ్యప్ప పూజ జరుగుతున్న చోట భోజనం చేసుకుని వాళ్ళు చక్కగా వాళ్ళ దీక్షని కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ ఏ హోటల్లోనూ ఎక్కడ తీసుకోవడం అనేది అది అభిలషణీయం కాదు, మన ఎవరికి కూడా సమర్థనీయం కూడా కాదనమాట. అందువలన వాళ్ళు అలా దీక్షని కంటిన్యూ చేసుకోవచ్చు. అయ్యప్ప మొబైల్ గాడ్ ఆయన మన శబరిమలలోనే సంవత్సరంలో ప్రతి నెలలోనూ ఐదు రోజులు ఆరు రోజులు ఉండి మిగిలిన రోజులంతా లోపల ఇక్కడ దీపారాధన ఉండదు స్వామికి. అందుకని అయ్యయ్యో మనం రోజు పెట్టేసుకోవాలి దీపం అనే నియమం అక్కర్లేదు. ఎందుకంటే మన డ్యూటీ ఫస్ట్ మనకి మనం డ్యూటీ చేయగలిగితేనే మనకి భోజనం, మనకి ఆదాయం, దాన్ని బట్టే మనం అయ్యప్ప దగ్గరికి వెళ్ళగలం వెళ్ళగలం కాబట్టి.